హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజైతే మీ అందరితో పాటు ఒక ఈవినింగ్ బ్లాగ్ షేర్ చేసుకోబోతున్నా. సో ఈరోజు వచ్చేసరికి మేము ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం, మ్యారేజ్కి అనమాట. ప్లేస్ కాదు, ఒక మ్యారేజ్కి వెళ్తున్నాం. సో ఇంకా పాపది కూడా అదే మ్యారేజ్లో ఈవెంట్ ఉంది, దానికి సంబంధించి ఇంకా పాపను రెడీ చేస్తున్నాను. అలాగే ఇంకొక పేర్ డ్రెస్ కూడా పెడుతున్నాను అనమాట. ఇంకా అక్కడ చేంజ్ చేసుకోవాలి అండ్ కాస్ట్యూమ్స్ అన్నీ ఉంటాయన్నమాట సాంగ్స్ బట్టి వాటి కోసం. ఇంకా నేను కూడా మా అమ్మాయిని రెడీ చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వచ్చేసాను. ఇంకా మ్యారేజ్కి వెళ్తున్నాను కాబట్టి నేను ఈ శారీ అయితే కట్టుకున్నాను అనమాట. ఎవరిదనేసి ఇక్కడైతే చెప్తాను.
హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడైతే మా అమ్మాయి ప్రోగ్రామ్కి వెళ్తుంది. సో మన ఇంటి దగ్గరే అనమాట. సో చూపిస్తాను మీకు ఈరోజు వీడియో షేర్ చేస్తా. సో మేమైతే అందరం రెడీ అయిపోతున్నాము. పెళ్ళి ఉంది యాక్చువల్లీ. సో ఆ పెళ్ళిలో పాపది ఈ ప్రోగ్రామ్ ఉందన్నమాట. అండ్ పెళ్ళి ఎవరికి అంటే పిల్లలు తెలుగు సార్ వాళ్ళ బ్రదర్కి అనమాట పెళ్ళి అయితే. సో ఇన్వైట్ చేశారు మ్యారేజ్కి స్టూడెంట్స్ని అలాగే పేరెంట్స్ని కూడా. ఇంకా దాని తర్వాత పాపది కూడా అదే పెళ్ళిలో ప్రోగ్రామ్ ఉందన్నమాట. సో దానికోసం అని చెప్పేసి ఇంకా వెళ్తున్నాం. సో ఫస్ట్ అయితే చిన్నమ్మాయిని రెడీ చేసేసాను, డాన్స్కి టైం అయిపోతుందని. అండ్ నేనైతే రెడీ అవుతున్నా, పెద్దమ్మాయి అయితే ఇంకా స్కూల్ నుండి రాలేదు, వచ్చిన తర్వాత అయితే రెడీ అవుతుందన్నమాట. సో ఇలాగైతే మేము రెడీ అవుతున్నాం. ఇంకా కొంచెం టచ్అప్ అవి చేయడానికి అంటే స్వెట్ పట్టేస్తూ ఉంటుంది, చెమట పట్టేస్తుంటుంది, అందుకని చెప్పేసి ఇంకా కొన్ని ఇవి తీసుకుంటున్నా. అండ్ నేనైతే సింపుల్గా సెట్ చేసుకుంటున్నా జ్యువెలరీ, చూద్దాం ఎలా ఉంటుందో. మరీ హెవీగా లేకుండా సింపుల్గా వెళ్తున్నా, ఇలా వేసుకుంటున్నా. ఎలా ఉంటుందో లాస్ట్లో చూపిస్తా, ఇదే వేసుకుంటానా లేదా చేంజ్ చేస్తానా తెలీదు. సో ఇప్పుడైతే రెడీ అవుతున్నా, సో చూద్దాం ఎలా ఉంటుందని చెప్పేసి, ఓకేనా? సో వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. అలాగే మా అమ్మాయి డ్యాన్స్ వేసేది కూడా మీకు చాలా రోజులు అయిపోయింది కదా చూపించి. సో మ్యారేజ్లో ఈవెంట్ అనమాట ఈరోజు, చూపిస్తాను మీకు మా అమ్మాయి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే, ఓకేనా? సో మా అమ్మాయి ఎలా రెడీ అయిందో తర్వాత చూపిస్తాను.
ఇంకా నేనైతే ఈ జ్యువెలరీ సెట్ పెట్టుకొని అయితే రెడీ అవుతున్నాను. కానీ మా పెద్దమ్మాయి వచ్చిన తర్వాత తను కనుక బాగుందంటే పెట్టుకుంటాను, ఒకవేళ తను బాగాలేదు మా సెట్ అవ్వలేదా ఓవర్గా ఉందనిపిస్తే తీసేస్తాను. ఎందుకంటే తను ఎప్పుడు కూడా కొంచెం సింపుల్గా ఉంటుంది అనమాట. మీరు చూసినట్లయితే ట్రెడిషనల్గా ఉంటుంది అండ్ సింపుల్గా ఉంటుంది, మరీ హెవీగా రెడీ అవ్వదు. అండ్ చిన్నమ్మాయి ఎప్పుడైనా ఈవెంట్స్ ఉంటే మాత్రమే కొంచెం బాగా గ్రాండ్గా రెడీ అవుతుంది అనమాట. సో అట్లా ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా హెయిర్ స్టైల్ కూడా సింపుల్గా వేసుకున్నా. అండ్ ఈ హెయిర్ స్టైల్ కూడా నేను నార్మల్గా పైన అల్లేసుకొని కింద ఫోల్డ్ చేసి మనం ఒక రబ్బర్ బ్యాండ్ వేస్తామన్నమాట, అలా వేసుకున్నాను. ఇంకా మా అమ్మ అయితే పువ్వులు ఇచ్చి పంపించింది స్కూల్కి. అంటే మా సిస్టర్ వాళ్ళ పిల్లలు వస్తారనమాట, పిల్లలు చదివే స్కూల్కి, సేమ్ స్కూల్కి. ఇంకా వాళ్ళ దగ్గర పువ్వులు ఇచ్చి పంపించింది, రోజా పువ్వులు, కాకడం పువ్వులు. సో కాకడం పువ్వులు చిన్నమ్మాయికి పెద్ద అమ్మాయికి పెట్టేసి ఇంకా నేను రోజా పువ్వు పెట్టుకుందామని చెప్పేసి నేను సింపుల్గా ఒక రోజా పువ్వు అయితే పెట్టుకుంటున్నా. ఇంకా నేనైతే రెడీ అయిపోయానండి. ఇంకా మా అమ్మాయి రావడమే ఆలస్యం అనమాట. ఇంకా తను వచ్చిన తర్వాత ఇంకా తనని కూడా రెడీ చేయించుకొని అయితే మేము వెళ్ళాలి ఇంకా పెళ్ళికి.
హాయ్ ఫ్రెండ్స్, సో మేమైతే రెడీ అయిపోయాము. సో మేమైతే రెడీ అయిపోయాం ఫ్రెండ్స్. ఇంకా మా అమ్మాయి ఇప్పుడే క్లాస్ నుండి వచ్చింది, పెద్దమ్మాయి. తనైతే ఇంక రెడీ అవుతుంది. సో తనది అవ్వగానే ఇంకా మేమైతే స్టార్ట్ అవుతామన్నమాట. సో మన ఇంటి దగ్గర నడుచుకొని వెళ్ళే ప్లేస్లోనే కాబట్టి పెద్దగా ఏమీ దూరం లేదు కాబట్టి మనం ఇక్కడ నుండి ఎప్పుడైనా వెళ్ళొచ్చు అనమాట. ప్రోగ్రామ్ కూడా కొంచెం లేట్గానే స్టార్ట్ అవుతుంది, సెవెన్ థర్టీ పైన అట్లా స్టార్ట్ అవుతుంది అన్నారు. సో కాబట్టి ఇంక మా అమ్మాయిని రెడీ చేసేసాను. పట్న నా జడ లూజ్ అయిందా?
ఇంకా మా అమ్మాయికి వచ్చేసరికి ఈ విధంగా హెయిర్ స్టైల్ అయితే వేశాను. నార్మల్గా స్టెప్ జడ వేసేదాన్ని, స్టెప్ జడ బాగా సెట్ అవుతుంది ఇట్లా ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు హాఫ్ శారీస్ పైకి. బట్ ఈరోజు అయితే ఇలా వేసాను అనమాట. కొంచెం హెయిర్ లూజ్గా వేసాను అనమాట, అంటే తడిగా ఉంది, పాపకు ఫుల్ కోల్డ్ అయిపోయింది అందుకోసమని. ఇంకా పువ్వులు కూడా ఊడిపోయింది, వాటిని అయితే పెట్టాలి. డ్యాన్స్ వేసామన్నమాట, ఆల్రెడీ మీరు రీల్ కూడా చూసేసి ఉంటారు. సో ఆ రీల్ కోసం మేము ఇంకా ప్రాక్టీస్ చేసుకునేటప్పుడు ఇంకా పువ్వులు కూడా ఊడిపోయింది. సో అట్లా ఇంకా మా అమ్మాయికి అయితే ఫుల్ కోల్డ్ అయిపోయింది, లైట్గా ఫీవర్ వచ్చేలాగుందనమాట. ఇంకా తన ఫేస్ కూడా డల్ ఉంది. కాకపోతే ఇంకా ఈవెంట్స్ అంటే తనకి పిచ్ అనమాట, కొంచెం డ్యాన్స్ అవి. అండ్ మెయిన్గా ఈవెంట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇంకా తనైతే ఇంకా నేను ఉండను వెళ్తానని అంటదనమాట. ఇంకా ట్యాబ్లెట్ ఉంటే ఒకటి వేసేసి ఇంకా దాని తర్వాత అయితే తీసుకెళ్తున్నాము. ఇక్కడ రెడీ చేసేసాను ఇంకా మా బుట్ట బొమ్మని హాఫ్ శారీ వేసేసి అయితే. అండ్ ఇంకా హాఫ్ శారీస్ అయితే నేను ఒక రెండు మూడే కుట్టించానమాట, ఇట్లా ఈవెంట్స్ కోసం అని చెప్పేసి ఇవి మెయిన్గా స్టిచ్ చేయించాను కాబట్టి ఇంకా వాటినే రెగ్యులర్గా వేస్తూ ఉంటాను. అండ్ మనకి ఎక్కడ ఈవెంట్స్కి వెళ్ళినా కూడా ఇంకా హాఫ్ శారీస్ అవే వేస్తూ ఉంటాను అనమాట. ఇంకా నాకైతే ఈ హెయిర్ స్టైల్ నాకు బాగా సెట్ అయింది అనిపించింది. ఓన్లీ పైన మాత్రమే స్టెప్ జడ్ లాగా కాకుండా పైన మాత్రమే ఒక మూడు పాయలు తీసి అల్లేసుకొని ఇంకా కింద ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి ఆ హెయిర్ని లోపలికి ఫోల్డ్ చేసి లాగేసామంటే మనకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. నేను ఈసారి ఎప్పుడైనా వేసుకున్నప్పుడు చూపిస్తాను. ఇంకా ఆ లోపే మేము ఇక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉంటే ఇంకా మాస్టర్ అయితే కాల్ చేశారనమాట, ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోతుంది పాపని తీసుకురమ్మని చెప్పేసి. ఇంకా మేమైతే పెళ్లి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ రిసెప్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇంకా పిల్లలందరూ కూడాను ఆల్రెడీ మేము వచ్చేసరికి పిల్లలందరూ కూడా స్టేజ్ పైన ఆల్రెడీ పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని తీసుకొని వస్తూ ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా పాప అయితే జాయిన్ అవ్వమని చెప్పాం కానీ ఇంకా అంతా స్టార్ట్ అయిపోయింది కదా వద్దులే అని చెప్పేసి ఇంక ఇక్కడ కింద నిల్చుకొని చూస్తూ ఉందన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూస్తూ ఉంది, అరే నేను మిస్ అయిపోయాను స్టేజ్ పైకి వెళ్ళలేదు అని చెప్పేసి. ఓకేలే ఇంకా స్టేజ్ పర్ఫార్మెన్స్ అయితే ఉంది, ఇది ఓన్లీ పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని ఎంట్రీ అనమాట అంతే. ఇంకా ఈవెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా స్టేజ్ పైన రిసెప్షన్ జరుగుతూ ఉంది ఒక పక్కన, ఇంకొక పక్కన పిల్లలంతా కూడా ఇక్కడ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. స్టార్టింగ్ అయితే ఇంకా నమో నమ సాంగ్కి అయితే వేస్తున్నారనమాట. దీనికోసం మాత్రమే ట్రెడిషనల్ డ్రెస్ హాఫ్ శారీ, తర్వాత ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకొని మళ్ళీ మిగతా సాంగ్స్కి అంతా వేస్తారనమాట. ఇంక ఇక్కడ కాపీ రైట్స్ వస్తుంది కాబట్టి నేను సాంగ్స్ ఎక్కువగా మీకు రివీల్ చేయను, కానీ మ్యూట్ చేసేస్తాను, మ్యూజిక్ యాడ్ చేస్తాను. అండ్ ఒక్కొక్క చోట మాత్రం మీకు అది ఏం సాంగ్ అని తెలియడానికి మాత్రమే అక్కడక్కడ కొంచెం రివీల్ చేస్తాను, ఓకేనా? సో చూస్తూ ఉండండి.
ఇంకా మా వారు కూడా వచ్చారనమాట మాతో పాటు. మేము నలుగురం వచ్చాము. ఇంకా పాప అయితే డ్యాన్స్ ఉందని చెప్పి పెద్దమ్మాయి అయితే చాలా ఇంట్రెస్ట్గా కూర్చొని నైట్ అంతా చూసిందనమాట. దగ్గర దగ్గర మేము ఒక ట్వెల్వ్ వరకు ఉన్నాము అక్కడే, అర్ధరాత్రి అయిపోయిందనమాట, పన్నెండు గంటల వరకు ఉన్నాము. అండ్ రిసెప్షన్ స్టార్ట్ అయింది లేట్గా స్టార్ట్ అయింది. అండ్ దాంతోపాటు ఇంకా ఈవెంట్ అంటే ఎండ్ అవ్వడానికి కూడా ట్వెల్వ్ అయిపోయింది అనమాట. లెవెన్ థర్టీ లెవెన్ ఫార్టీకి ఎండ్ అయింది. ఇంకా దాని తర్వాత ఫుడ్ తిని ఇంకా వాళ్ళు బయలుదేరి వచ్చేసరికి ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే పిల్లలందరూ కూడా డాన్స్ అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క సాంగ్కి అయితే పర్ఫామ్ చేస్తూ ఉన్నారు. అదేంటో కానీ మళ్ళీ ఏదైనా నా మనసులో ఉన్నది నేను చెప్తే మళ్ళీ ఓవర్ యాక్టింగ్ అనో లేకపోతే ఇంకేదైనా అంటారని చెప్పి నేను ఆగిపోతూ ఉంటాను. కానీ మన పిల్లలు ఎప్పుడూ కూడాను వాళ్ళు ఇలా మన ముందు వాళ్ళకి నచ్చిన లైఫ్లో వాళ్ళు ఇట్లా బతికి మెయిన్గా హ్యాపీగా ఉన్నారు అంటే అసలు రెండు కళ్ళు సరిపోవన్నమాట. ఆ ఆనందానికి అసలు అవధులు ఉండవు ఆ పేరెంట్స్కి. అండ్ మా వారైతే ఎంత ఇంట్రెస్ట్గా కూర్చొని చూసారంటే, మామూలుగా ఎక్కడైనా వెళ్ళామంటే నిద్ర తట్టుకోరనమాట మా వారు. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని ఉంటారు. అలాంటిది ఆ రోజు అసలు నిద్ర అనేది రాకుండా ఇంట్రెస్ట్గా పన్నెండు గంటల వరకు ఉండిపోయారు. నాకే ఆశ్చర్యం వేసింది మా వారిని చూసి. రాను రాను మా అమ్మాయి డ్యాన్స్ పైన మా వారికి అసలు చాలా ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది, ఇష్టం పెరిగిపోతుంది అనమాట చూడడానికి. అండ్ మా అమ్మాయి కూడా స్టార్టింగ్ స్టార్టింగ్లో కొంచెం డల్గా ఉండేదన్నమాట. అంటే ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడం కానీ డ్యాన్స్ యాక్టివ్గా వేయడం కానీ అలా లేదు. ఇంకా రాను రాను దగ్గర దగ్గర టూ ఇయర్స్ అయిపోయి వచ్చేస్తుంది కదా డ్యాన్స్ క్లాస్కి జాయిన్ చేపించి. అంతకుముందే పిల్లలకి మెయిన్గా వాళ్ళని మనం ఏదైనా ఒక దీంట్లోకి పంపిస్తున్నామంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి. మన బలవంతం మీద మనం పంపించినా వాళ్ళు ఎక్కువ రోజులు దాంట్లో ఉండలేరు అనమాట ఆ ఫీల్డ్లో. సో మా అమ్మాయి చిన్నప్పుడు చెప్పాలంటే కడుపులో ఉన్నప్పుడే డ్యాన్స్ నేర్చేసుకునేదిలేండి. ఎందుకంటే నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు పిచ్చ పిచ్చగా డ్యాన్స్లు వేసేదాన్ని. చాలామంది నన్ను కోప్పడేవాళ్ళు కూడా, అట్లా డ్యాన్స్ వేయకూడదు ఎగరకూడదు అని చెప్పేసి. అయినా మనం ఆగుతామా, అస్సలు లేదనమాట. నా పిల్లలు ఏం కాదులే అన్న ఒక దీంతో నేను డ్యాన్స్ వేసేదాన్ని, సాంగ్స్ పాడేదాన్ని, ఇట్లా బాగా ఎంజాయ్ చేశాను అనమాట నేను. సో అట్లనే నా పిల్లలకు కూడా ఆ ఇంట్రెస్ట్ వచ్చేది. మెయిన్గా చిన్నమ్మాయి కడుపులో ఉన్నప్పుడు నేను చాలా చాలా డ్యాన్స్లు వేయడం, సాంగ్స్ పాడడం చేసేదాన్ని. అదే వచ్చేసింది ఇప్పుడు. నాకైతే నిజంగానే మా అమ్మాయి ఇట్లా డ్యాన్స్ వేస్తూ ఉంటే ఒక మంచి స్టేజ్ పైన మా అమ్మాయిని చూడాలి అనేది నాకు ఒక పెద్ద డ్రీమ్ అయిపోయింది. సో నేను మా అమ్మాయికి కూడా అదే చెప్తూ ఉంటాను, నువ్వు ఇంకా బాగా కష్టపడి మంచిగా, అంటే తన లైఫ్ అండి అది, నేనెవరు మీరెవరు చెప్పండి మనం అడ్డుపడ్డానికి, వాళ్ళ లైఫ్ వాళ్ళది, వాళ్ళకి ఏది నచ్చితే వాళ్ళు అది చేసి హ్యాపీగా ఉండాలని కోరుకోవాలే కానీ మన బలవంతం మీద ఏదో చేపించి మళ్ళీ వాళ్ళ లైఫ్ స్పాయిల్ చేయకూడదు. సో నేనైతే మా పిల్లల విషయంలో అదే ఆలోచిస్తాను, వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు ఉండమని చెప్తాను. బట్ మన కంట్రోల్లో ఉంటారు, బట్ వాళ్ళ అంబిషన్స్ని అండ్ మెయిన్గా వాళ్ళకి ఏది నచ్చితే అది చేయమని ఫ్రీడమ్ ఇస్తాను. కానీ బట్ అన్నిటిలో అట్లా లూజ్ వదలనమాట, ఎందుకంటే ఆడపిల్లలు కదా. సో అట్లా ఇంకా మా పెద్దమ్మాయి, మా పెద్దమ్మాయితో పాటు వాళ్ళ క్లాస్మేట్స్ అంటే వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ కూడా వచ్చారనమాట మ్యారేజ్కి. అంటే చెప్పాను కదా తెలుగు సార్ వాళ్ళ బ్రదర్ది మ్యారేజ్ అని చెప్పి, ఇంక సార్ ఇన్వైట్ చేశారు కాబట్టి ఇంక అందరూ కూడా వచ్చారు. అండ్ వాళ్ళ పేరెంట్స్, తర్వాత అక్కడ డాన్స్ వేసేకి వచ్చిన వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ బ్యాక్ సైడ్ ఉన్నారు. అండ్ మాస్టర్ వాళ్ళ వైఫ్ అనమాట అక్కడ బ్రౌన్ కలర్ శారీ కట్టుకున్నది. అండ్ మేము పిల్లల పేరెంట్స్ అంతా కూడా ఇటు పక్క కూర్చొని మాట్లాడుకుంటూ వీడియో షూట్ చేసుకుంటూ మా పిల్లల డాన్సులు చూసి మురిసిపోతూ ఉన్నామన్నమాట ఇక్కడ అందరం కూడాను. సో అట్లా ఇంకా మా పిల్లలంతా కూడా హాయ్ చెప్పేశారు ఇక్కడ. సో ఇంక ఇక్కడ ఒక చిన్న పిల్లలు ఇద్దరు క్యూట్ క్యూట్గా డ్యాన్స్ వేస్తున్నారు కదా, వీళ్ళు వచ్చేసరికి అంటే ఆ పెళ్ళికి వచ్చిన వాళ్ళ పిల్లలు అనమాట. సో ఇక్కడ మా పిల్లలందరూ కూడా స్టేజ్ పైన డ్యాన్స్ వేస్తుంటే ఈ పిల్లలు కూడా వేస్తామని చెప్పి ఇంకా వాళ్ళ మమ్మీకి చెప్తే వాళ్ళ మమ్మీ వేపించిందనమాట మాస్టర్కి చెప్పి. అసలు అసలు ఎక్కడ కూడా డ్యాన్స్ నేర్చుకుంటున్నారో లేదో నాకైతే తెలియదు కానీ నేను కనుక్కోలేదు. బట్ పిల్లలు మాత్రం చాలా ఎక్సలెంట్గా వేశారనమాట డ్యాన్స్ అయితే, భలే ముద్దు ముద్దుగా అనిపించింది నాకు, క్యూట్గా అనిపించింది. అండ్ అస్సలు స్టేజ్ ఫియర్ లేకుండా చాలా చక్కగా వేశారనమాట. ఇంక ఇక్కడ బ్యాచెస్ లాగా వేపిస్తారనమాట, ఒక్కొక్కసారి ఒక్కొక్క టీం లాగా, అమ్మాయిలు సపరేట్గా అబ్బాయిలు సపరేట్గా, మళ్ళీ కాంబినేషన్లో ఇట్లా కొన్ని కొన్ని సాంగ్స్కి కొంత కొంతమందిని సెట్ చేసి అట్లా డ్యాన్స్ అనేది వేపిస్తారనమాట. ఇంకా పిల్లలంతా కూడా ఒక సైడ్ కూర్చున్నారు డ్యాన్స్ వేసేవాళ్ళు. ఇంక ఇక్కడ మా ముద్దు గుమ్మలు ఇద్దరు కూడా ఏదో మాట్లాడుకుంటుంటే నేను ఇక్కడ క్యాప్చర్ చేస్తున్నాను అనమాట, భలే అనిపించింది. ఇంకా మా అమ్మాయి అయితే దగ్గర దగ్గర ఒక ఫైవ్ సిక్స్ సాంగ్స్కి ఏమో డ్యాన్స్ వేసినట్టుంది. అండ్ ఇంకా ఫ్రంట్లో ఒక రెండు మూడు సాంగ్స్కి ఉంటుంది అనమాట, మిగతా వాటిలో బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఇట్లా డ్యాన్స్ వేస్తూ ఉంది కదా, మంచిగా స్మైల్ ఇచ్చుకుంటూ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చుకుంటూ అట్లా. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నన్ను అడుగుతుంది అనమాట, నేను ఎట్లా వేస్తాను, ఇంకేమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పమని చెప్పి అడుగుతుంది. నేను ఏదైనా ఉంటే చెప్తూ ఉంటాను. స్టార్టింగ్ స్టార్టింగ్లో కొంచెం భయం వల్ల స్మైల్గా కాకుండా అంటే లిరిక్స్ పాడకుండా స్మైల్ ఇవ్వకుండా అట్లా చేసేదన్నమాట. నేను వచ్చినప్పుడంతా వీడియోస్ నాకు పంపిస్తూ ఉంటారనమాట, ఏదైనా షూట్ చేసినప్పుడు మాస్టరు ఎలా ఉందని చెప్పి పంపిస్తూ ఉంటారు అడగడానికి. వాటిని చూసి నేను మా అమ్మాయి ఇంటికి వచ్చిన తర్వాత చెప్తూ ఉంటానన్నమాట, ఇట్లా ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి, తర్వాత యాక్టివ్గా డ్యాన్స్ వేయాలి, స్టేజ్ ఫియర్ ఉండకూడదు, తర్వాత నార్మల్గా వేస్తూ ఉండాలి, భయపడకు, ఇట్లా కొంచెం చెప్తూ ఉంటాను. చాలా చాలా ఇంప్రూవ్ అయింది. అండ్ మీలో కూడా చాలామందికి ఇష్టం కదా మా అమ్మాయి డ్యాన్స్ అంటే. అండ్ మా ఫ్యామిలీలో మా బంధువుల్లో కూడా చాలామంది ఇష్టపడతారు మా అమ్మాయికి ఫ్యాన్స్ ఉన్నారనమాట డ్యాన్స్కి, అంత ఇష్టపడతారు మా అమ్మాయిని. అండ్ మెయిన్గా బాగా కలిసిపోతుంది, క్యూట్ క్యూట్గా మాట్లాడుతూ ఉంటుంది వాళ్ళ అత్తలతో కానీ ఇంకా అందరితో కూడా. సో మంచిగా ఇంక ఈ డ్యాన్స్ని వాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి ఫుల్గా ఇవన్నీ కూడా పెడుతున్నాను. ఇక్కడ వేస్తున్న సాంగ్ అంటే నాకు చాలా ఇష్టము. ఈ సాంగ్కి మా అమ్మాయి డ్యాన్స్ వేసేది నేను దగ్గర నుండి చూడాలనుకున్నా, బట్ నాకు అక్కడ సాంగ్ ముందుగా తెలియలేదు. ఇంకా అప్పటికే మా పెద్దమ్మాయి ఆకలిగా ఉందంటే సరే భోజనం చేయడానికైతే ఇటు పక్కకు వచ్చాము. మేము తినడానికి అట్లా వచ్చామో లేదో ఈ సాంగ్ స్టార్ట్ అయింది. నేను ఇంకా అటుపక్క వెళ్ళాలన్నా మళ్ళీ జనాలు దాటుకొని వెళ్ళాలి, తింటున్నారు. సరే అని చెప్పి ఇంకా మనసు ఆగక అక్కడ నిల్చొని నేను కొంచెం వీడియో షూట్ చేశాను ఆ విండోలో నుంచి. భలే ఉంటుంది అనమాట ఆ సాంగ్. కానీ మా అమ్మాయి డ్యాన్స్ సూపర్గా వేస్తుంది అనమాట ఈ సాంగ్కి. ఈసారి ఎప్పుడైనా నేను షార్ట్ వీడియో ద్వారా వేపిస్తానులేండి తనకి ఎప్పుడైనా ఫ్రీ టైం ఉన్నప్పుడు. ఇంకా మేమైతే బంతిలో కూర్చునేసాము. ఇక్కడ అన్నీ వడ్డిస్తూ ఉన్నారు, ఇంకా తింటూ ఉన్నాము. నేను ఇక్కడ కొంచెం వీడియో షూట్ చేయమని మా వారి దగ్గర ఇస్తే ఇక్కడ కూడా నన్ను వదలవా, ఎక్కడ చూసినా నా దగ్గర ఒక కెమెరా ఇచ్చేస్తా వీడియో షూట్ చేయమని అని చెప్పి అంటూ ఉన్నారు. ఇంకెలా చెప్పండి, బ్రతకాలంటే ఏదో ఒకటి చెయ్యాలి కదా. సో అట్లనమాట మన లైఫ్ స్టైలే ఇదైనప్పుడు మనం ఎక్కడ వెళ్ళినా ఏం చేసినా అన్నీ చూపించాలి, షేర్ చేయాలి కదా అందరితో పాటు మీకు. సో అట్లనమాట. ఇంక ఇక్కడైతే బొబ్బట్లు పెడుతున్నారంటే పోలీలు. సో పోలీల పైన నెయ్యి వేశారు, మంచిగా తిన్నాను. మా పెద్దమ్మాయి అయితే నెయ్యి వేస్తే తిందని చెప్పాను కదా, అవి నాకు వేసేసింది. ఇంకా అవి నేను తినేసి ఇంకా కొంచెం పలావన్నం పెట్టుకొని తినేసి అయితే ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడైతే ఈ సాంగ్ అయితే ఫుల్ వైరల్ అయిందనమాట, ఈ బాబు వాళ్ళు వేసింది. అండ్ మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా నేను పెట్టున్నాను ఈ సాంగ్, టూ మిలియన్ వ్యూస్ వచ్చిందనమాట. అండ్ మాస్టర్ వాళ్ళది నా పేజ్ని కొలాబ్ చేసి పెట్టుంటాము. అండ్ పండు మాస్టర్ కూడా వీళ్ళని అప్రిషియేట్ చేస్తూ స్టోరీలో కూడా మెన్షన్ చేస్తున్నారనమాట. మా పేజ్లో ఉన్న ఈ సాంగ్ని అయితే అసలు టూ మిలియన్ వ్యూస్ అంటే దగ్గర దగ్గర ఒక వన్ వీక్లోనే వచ్చేసింది అనుకుంటా, టూ డేస్ వన్ వీక్లోనే వచ్చేసింది, నాకు గుర్తులేదు. భలే పర్ఫామ్ చేస్తారు ఈ అబ్బాయి అయితే, సాత్విక్ అనమాట తన పేరు. అండ్ టాలెంట్ ఉంటే ఎవ్వరు ఆపలేరు అన్నది నిజమండి. అసలు టాలెంట్ ఉండాలే కానీ ఎంతవరకైనా దూసుకెళ్ళిపోవచ్చు. అండ్ మంచి మంచి ఆఫర్స్ కూడా వస్తున్నాయి అన్నమాట ఈ పిల్లలకైతేను. సో వీళ్ళు ఇలాగే అందరూ కూడా మంచిగా ఎదిగి వాళ్ళు అనుకున్న గోల్ని రీచ్ అయ్యి మంచిగా సక్సెస్ అవ్వాలని చెప్పేసి అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఇప్పుడు స్టేజ్ పైన మిమిక్రీస్ ఉంటాయి, అలాగే ఇంకా సార్ వాళ్ళని ఇన్వైట్ చేసి కొంచెం మాట్లాడతారు.
చేసినటువంటి మా సురేష్ మాస్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకున్నాను. మాస్టర్ ఒకసారి స్టేజ్ పైకి రావాలి. ఇంత చక్కగా డాన్స్ ప్రోగ్రామ్ చేసినందుకు, పర్ఫార్మెన్స్ ఇచ్చేలా తయారు చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. కంగ్రాచులేషన్ మాస్టర్ మనకి సురేష్ మాస్టర్ గారు you can dance event start చేయింది మాస్టర్. ఎందుకంటే మా జర్నీ ఒక లెవెన్ ఇయర్స్, దాదాపు ఇది ట్వెల్త్ ఇయర్ మాస్టర్ కారణము. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you master, congratulations. ఇలాగే మీరు చాలా చక్కగా వీడియోలు చేసి ఇంకా పెద్ద పాపులర్ అయ్యి ఒక నెక్స్ట్ నాకు తెలిసి నెక్స్ట్ ఢీ షోస్ కూడా కన్ఫర్మ్.
ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మన శ్రీనివాసులు శ్రీనివాసులు గారి పెళ్లికి నన్ను ఆహ్వానించారు. నేను నిన్న కాదు మొన్న మనకి ఇక్కడ.
ఇంకా చాలా చేశారు ఇక్కడ, మిమిక్రీ చేశారు, తర్వాత ఇంకా గెటప్ సీను గారిది చేశారు, చాలా బాగా అనిపించింది. అండ్ ఇంక ఇక్కడ లాస్ట్లో ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దగ్గర డాన్స్ స్టెప్లు అయితే వేపిస్తున్నారనమాట పిల్లలందరూ వెళ్ళి. కాకపోతే పెళ్లి కొడుకు మాత్రం దుమ్ము లేపేస్తున్నాడు, పెళ్లి కూతురు మాత్రం సిగ్గుతో వెనకెళ్ళిపోయింది. ఇంకా చూసారు కదండి, దుమ్ము దులిపేస్తున్నారనమాట. తను కూడా మదర్ తెరీసా కాలేజ్లో లెక్చరర్ అనుకుంటా, అంటే పెళ్లి కొడుకు వాళ్ళు. సో ఇంకా మంచిగా డ్యాన్స్ అయితే సూపర్ వేసాను. అసలు నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట, నార్మల్గా వేస్తారనుకుంటే అసలు యాజ్ it is దించేస్తున్నారనమాట పిల్లలతో పాటు. ఇంకా పెళ్లి కూతురుని కూడా చాలాసేపు ఇంకా రిక్వెస్ట్ చేసి తనని కూడా ఒక స్టెప్ అయితే లాస్ట్లో వేపించారు, చూపిస్తాను చూడండి ఇక్కడ. ఇంకా ఈ విధంగా ఒక చిన్న స్టెప్ అయితే వేపించి బుట్టబొమ్మ బుట్టబొమ్మ సాంగ్తో అయితే ఇక్కడ డ్యాన్స్ అయితే చేస్తూ ఉన్నారనమాట. అండ్ ఫుల్ ఎనర్జెటిక్గా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు పెళ్లి కొడుకు అయితే, దుమ్ము దులిపేస్తున్నారనమాట డ్యాన్స్ అయితే. సో చూసారు కదండి, ఇంకా ఈ విధంగా అయితే ఈవెంట్ అనేది జరిగింది. అండ్ పెళ్ళి ఈవెంట్ రెండింటిని చూసుకొని మేము నైట్ కరెక్ట్గా పన్నెండు గంటలకి ఇంటికి వెళ్ళామన్నమాట. అర్ధరాత్రి పన్నెండు అయింది మేము ఇంటికి వెళ్ళేసరికి. ఇంకా వెళ్ళేసి ఇంకా పడుకున్నామన్నమాట. పొద్దున్న లేచేసరికి లేట్ అయిపోయింది. ఇది ఈ రోజు వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.